అస్సలం వలైకు వరహమతుల్లాహ అల్హందులా ప్రియ విద్యార్థులారా అల్లాహో అక్బర్ గమనించండి పద్నాలుగు వందల నలభై ఆరో రమదాన్ కొద్ది రోజుల క్రితమే కదా మనం ఇక ప్రారంభమవుతుంది ప్రారంభమైంది అనుకుంటూ ఎంతో సంతోషంతో ఉపవాసాలు పెట్టాము కానీ చూస్తూ చూస్తూ ఇరవై రోజులు గడిచిపోయాయి అల్లాహో అల్లాహో అక్బర్ ఇకనైనా గుణపాఠం నేర్చుకోండి ఈ రోజులు ఎంత తొందరగా గడిచిపోయాయో మిగిలి ఉన్న మరి కొన్ని రోజులు వీటిని సద్వినియోగం చేసుకోండి సద్వినియోగించుకోండి ఇహ పరాలలో చాలా గొప్ప అదృష్టవంతుల్లో సౌభాగ్యవంతుల్లో చేరుతారు ఈ రమదాన్ చివరి దశ ఇంతకంటే గొప్ప రాత్రులు సంవత్సరంలోనే లేనే లేవు ఎందుకంటే ఇందులో ليلة القدر أنيدي أندي مريو إي ليلة القدر نو پندرانيكي پراوقت محمد صلى الله عليه وسلم ينتقى شرمين چه وارو صحيح مسلم لوني إي حديث نمبر پدکنڈو دبه يهدنو گمنين كان رسول الله صلى الله عليه وسلم يجتهد في العشر الأواخر ما لا يجتهد في غيره پراوقت صلى الله عليه وسلم رمضان لوني چور دشلو. అల్లా ఆరాధనలో ఎంత కఠోరంగా ఎంత ఎక్కువగా ఎక్కువగా వెరీ ఎక్కువ కష్టపడేవారో అంత వేరే ఏ రోజుల్లో వచ్చేది కాదు అల్లాహు అక్బర్ ఎలా ఉండేది వినండి మరొక హదీస్ హజరత్ ఆయిష సిద్ధి అల్లాహు తలనూ చెప్పారు హదీస్ నంబర్ పదకొండు వందల డెబ్బై నాలుగు సహీ ముస్లిం లోల్ రమదాన్ చివరి దశ ప్రారంభమైనదంటే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం అహ్యల్ లయిల్ రాత్రంతా జాగారము చేసి రాత్రంతా మేల్కొని ఉండి వయ్ కజా అహలా తమ భార్య పిల్లలను కూడా మేల్కొలిపి వారిని కూడా నిద్ర నుండి లేపి వజద వ షద్దల్ మైజర్ అల్లాహ్యక ఆరాధనలో చాలా ఎక్కువగా కష్టపడేవారు మరియు నడుం బిగించుకునేవారు ఇక్కడ గమనించండి సోదర మహాశివులారా ముఖ్యంగా నాలుగు పదాలు ఈ హరీసులో వచ్చాయి ఒకటి పూర్తి రాత్రి సల్లా జాగారం చేసేవారు అల్లా ఆరాధనలో గడిపేవారు అంటే ఎప్పుడు పడుకునేవారు ధర్మవేత్తలు వేరే హరీసులో ఆధారంగా చెప్పారు కైలుల అని పగటి నిద్ర ఏదైతే ఉంటుందో కొంతసేపు అదే అల్లాహు అక్బర్ అల్లాహు అక్బర్ ప్రవక్త వారు మనకు ఎంతో గొప్ప ఆదర్శం కదా మనపై ఇది విధిగా చేయబడలేదు కానీ ప్రవక్తను నేర్చుకొని ఈ లైలతో కదురును పొందడానికి మనం ఇలాంటి ప్రయత్నం చేస్తే ఎంత బాగుంటుంది అలాగే ప్రవక్త అసలల్లాహలూ వసల్లం ఈ లైలత్తును కదురును పొందే ఒక ప్రయత్నం కేవలం స్వతహాగా ఒంటరిగా తానే చేసే తామే చేసేవారు కారు అయిల్లా తమ భార్య పిల్లలను కూడా లేవారు భార్య పిల్లలను కూడా మేల్కొలిపేవారు అంటే దీని ద్వారా తెలుస్తుంది ఏమిటి మనిషి స్వయంగా ఒక ఉత్తమ ఆదర్శంగా ఉండాలి తన ఇంట్లో గనక భార్య పిల్లలు కొంతసేపు రాత్రి పడుకున్నా గాని పర్లేదు మరి కొంతసేపు అదనంగా ఎక్కువగా నఫీల్ గా వారు నమాజులు చేసుకోవడానికైనా ఇంకా వేరే ఆరాధనలు చేసుకోవడానికి వారిని లేపాలి మనం కూడా ఇదే పద్ధతిని అవలంబిస్తాము కదా అయ్యో పిల్లలు పొద్దున స్కూల్ కు వెళ్ళేవారు కదా స్కూల్ ప్రతి రోజు ఉంటుంది కానీ ఇలాంటి రోజులు మళ్ళీ ఎప్పుడు వస్తాయో తెలియదు కదా వచ్చే వరకు కూడా మనం బ్రతికి ఉంటామా తెలియదు కదా సల్ సల్లం చాలా కఠోరంగా ప్రయత్నించేవారు కష్టపడి ఇవాద చేసేవారు మిజర్ నడుం బిగించుకునేవారు అంటే ఈ రమదాని యొక్క రాత్రుల్లో భార్యలతో కలుసుకునే అటువంటి అవకాశం ఉన్నప్పటికీ కూడా ప్రవక్త సల అల్లాహు అలీ వసలం కలుసుకునేవారు కాదు అల్లా ఆరాధనలో గడిపేవారు అని ఇలా మనం అల్లా యొక్క ఆరాధనలో గడిపితే లాభం ఏంటి الله أكبر الله أكبر شوراندي بروك تسل الله عليه وسلم شبو وارتا صحيح بخاري لوني حديث نمبر اوكتي توميدي سنة اوكتي. من قام ليلة القدر ايمان وحتي غفر له ما تقدم من دمبي. يوريت ليلة القدر يكراتني راتل تارو لو يكوغا الله آرادنا چيستارو آيوكا آرادنا سمبور وشواسم تو مريو الله پنیانی آشستو چے ستارو واری گتا پاپا پا لو مننین چبرتائی اللہ اکبر ینتا گپ شبوارتا ینتا گپ شبوارتا یہ لیلت القدر یک پنیانی اللہ تعالی منکرکو انکا ینتا گا پیٹیارو انہا انزلناہو فی لیلت القدر وما ادراک ما لیلت القدر لیلت القدری خیر من الف شہر لیلت القدری خیر من الف شہر یہ سورہ یک پرتیئے کا تفسیر ఉన్నది ఆ వీడియో మీరు తప్పకుండా చూడండి వినండి కానీ ఇక్కడ అల్లా ఏమంటున్నాడు లైలతుల్ కద్రును గనక మీరు పొందారు అంటే మీరు ఆ ఒక్క రాత్రిలో చేసే ఆరాధన పుణ్యం నేను మీకు వెయ్యి నెలలు మీరు ఒక్క సెకండ్ కూడా ఒక్క సెకండ్ కూడా విరామం తీసుకోకుండా విశ్రాంతి తీసుకోకుండా కంటిన్యూగా ఎనభై మూడు సంవత్సరాల నాలుగు నెలలు వెయ్యి నెలలు ఎంత మీకు మీరు ఆరాధన చేస్తే పుణ్యం లభిస్తుందో అంతకంటే ఎక్కువ పుణ్యం హై రో షహర్ వెయ్యి నెలలకు సమానంగా అంటలేడు అవుతారా వెయ్యి నెలల కంటే కూడా ఇంకా ఎక్కువగా ఇంకా ఉత్తమంగా ఇంకా మంచి రీతిలో అక్బర్ గమనించండి మనం వెయ్యి నెలలు బ్రతుకుతామా ఎనభై మూడు సంవత్సరాలు బ్రతుకుతామా ఒకవేళ అంత ఆయస్సు ఇచ్చినా గాని పదిహేను సంవత్సరాలు బాల్యంలోనే పోయాయి కదా మిగతా సంవత్సరాలలో ఎన్నో గంటలు పడుకుంటాము ఎన్నో గంటలు మనం శ్రమిస్తాము పనులు చేసుకుంటాము కానీ ఇక్కడ గమనించండి లేలితలు కదరి యొక్క ఈ గొప్ప పుణ్య ఫలితాన్ని అదే ఇదే ఈ లైలతుల్ కదురును పొందడానికి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఇతికాఫ్ పాటించేవారు ఇతికాఫ్ చేసేవారు అల్లాహు అక్బర్ అల్లాహు అక్బర్ సోదర మహాశివులారా ఇక ఇంత గొప్ప పుణ్యం పాపాల మన్నింపు ఇవన్నిటినీ కూడా మనిషి గమనించకుంటే ఎంత నష్టం వినండి హదీస్ సునన్ నిసాయిలో వచ్చింది షేఖల్వాని రేమహుల్లా దీనిని హసన్ అని చెప్పారు హదీస్ నంబర్ రెండు ఒకటి సున్నా ఆరు ఇందులో అల్లా కొరకు ఒక రాత్రి ఉంది ఈ రాత్రిని అల్లా వైపునకు ఎలా అంకితం చేయడం దీని ద్వారా ఈ రాత్రి ఘనతను గొప్పతనాన్ని గ్రహించండి ఖైరుమ్మిన్ అల్ ఫిషహర్ మరియు ఇది వెయ్యి నెలల కంటే కూడా చాలా గొప్పది చాలా ఉత్తమమైనది మన్ హురిమ ఖైరహా ఫకద్ హురిం ఇక ఇంతటి గొప్ప అదృష్టాన్ని కోల్పోయిన వాడు ఆ యొక్క మేలును పొందని వాడు వాస్తవంగా దురదృష్టవంతుడు అల్లాహు అక్బర్ అల్లాహు అక్బర్ సోదర మహాశివులు నాకు ఈ పని ఉన్నది నాకు ఆ పని ఉన్నది అని సాకులు చెప్పుకుంటూ ఉండకూడదు మన సమయాన్ని వికరులో తుహాలో ఇస్తే తిలావత్ లో పురాణ్ తిలావత్ వినడంలో నఫీల్ నమాజులు చేయడంలో మరియు సర్వ సామాన్యంగా ఇషా తర్వాత నుండి ఫజర్ ముందు వరకు ఎక్కడెక్కడ ఏ జమాత్ తోని నమాజ్ జరుగుతుందో తా తరావి అన్న పేరుతో కానివ్వండి తహజుద్ అన్న పేరుతో కానివ్వండి హియాబుల్లైల్ అన్న పేరుతో కానివ్వండి పేరు అనేకం పని ఒక్కటే అందులో మీరు పాల్గొనండి ఎవరైతే జమాతో నమాజ్ చేస్తారో ఆ తరావి నమాజ్ వారికి రాత్రంతా చేసినంత పుణ్యం లభిస్తుంది మరియు గమనించండి అల్లాహు తాలా మన యొక్క నియత్ని మన యొక్క సంకల్పాన్ని మన యొక్క పనులను చూస్తాడు మన యొక్క అందాన్ని రూపురేఖల్ని చూడడు అల్లా మన శరీరాన్ని చూడడు ఇన్ అల్లహోకు ఇలా ఇలా కురూబికు కనుక ఈ లైలతుల్ కదిరి పొందడానికి ప్రవక్త అల్లాను ఆరాధించేవారు కానీ మనకు ఏం చెప్పారు సహీ బుహారి ప్రవక్త సల్లల్లాహు చెప్పారు హీత్ నంబర్ రెండు సున్నా ఒకటి ఏడు లైలతుల్ రమదాన్ లోని చివరి దశలోని రాత్రుల్లో వెతకండి ఎవరైనా ప్రవక్త విధానాన్ని అవలంబించి అన్ని రాత్రులు జాగారం చేసి నఫీల్ నమాజులు ఇట్లా చేస్తూ ఉంటే చాలా మంచిది ఒకవేళ నమాజులు చేయడానికి మరింత శక్తి ఉండాలని ఇషా తర్వాత రెండు గంటలు పడుకుంటే కూడా పాపం లేదు పాపం లేదు అయితే ఈ విషయాన్ని గమనించండి లలితులు కదురును పొందే ప్రయత్నం చేయండి అల్లా నాకు మీకు అందరికీ సద్భాగ్యం ప్రసాదించుగా